Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు పలికాయి. ₹80 to ₹150 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే వడ్డీపల్లి మార్కెట్లో 150 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹240 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 240 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే పలికాయి. ₹240 to ₹330 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 360 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹360 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి మార్కెట్ గురించి తెలుసుకునే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భూవరం టబాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. A to Z మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా చింతామణి. ఇక్కడ చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹130 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు టాప్ రేట్ పడుతుంది. ₹350 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.